Welcome to ZB9 news. Peddapalli జిల్లా గోదావరిఖని లక్ష్మీ నగర్ లో రోడ్డు వెడల్పు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రతి ఒక్క సింగరేణి క్వార్టర్ తిరుగుతూ అదేవిధంగా రోడ్డుపై షాప్స్ పెట్టుకుని జీవిస్తున్న ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ మీకు ఎలాంటి నష్టం జరగనివ్వమని వారికి ధైర్యాన్నిస్తూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you. వ్యాపార మిత్రులు
శంకర్ భాయ్
ये मेरा वादा है, कौन सा भी शॉप बना के दे दो।
కొద్దిగా వెనక వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం కనవాలి.
कुछ भी नहीं आते। खैरियत साहब, आपका किसी का भी शॉप नहीं जाता, किसी का भी शॉप नहीं जाता, हमारे शॉप वो
అంత దూరం రాదు, రాదు, అంత దూరం రాదు.
సామాన్య నింపేసి కేవలం కూరగొట్టేది లేదు, ఓకేనా? సహకరించాలి. కట్టిన తర్వాత మీకు దాంట్లో మార్చుకున్నా పోతుంది, వాడు కూడా పోదు. పెద్ద రోడ్ అయింది అనుకో, वाटर निकालने के बाद गटर पूरा बनने के बाद आपको रोड के उधर निकाल के तुम लोग उधर शिफ्ट कर दो, निकाल, ठीक है। तुम लोग पूरा साथ है कि रोड पे आके बात करो, वो निकालना हमारे बना के देना, हम लोग इसको साथ दे रहे हैं बोलते। सामने मोते ना।
కిషోర్ అన్న ఇటు చూడు. మీరు కొద్దిగా వెనక జరగండి అన్న. తిరుపతి కనిపిస్తలేడు, కొద్దిగా వెనక జరుగు.
కిస్మిస్లు తినండి. అన్నా, ఏ నోట్లేదు మంచిది. బాదం తినద్దు కానీ కిస్మిస్ తినద్దు.
बोला बोला बोला.
వద్దు అడుకోలే.
ఏం షాపులు పోదు, హోటల్ పోదు, ఏం పోదు, ఏది పోదు. నా మాట ఏది పోదు.
నాకు ఫోన్
మీ అందరి అభివృద్ధి కొరకు చేస్తున్నారు. రామగుండానికి గుండెకాయలాంటి లక్ష్మీనగర్ వ్యాపార ప్రాంతాన్ని మా మేయర్ గారు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, వ్యాపార వర్గాల వారి యొక్క సూచనల మేరకు పూర్తి స్థాయి ప్రక్షాళన, రోడ్లు, డ్రైనేజీలు, ఎర్రతీగలు లేకుండా అత్యద్భుతంగా తీర్చిదిద్దుతూ రోడ్ల వెడల్పుతో పాటు ఇక్కడ పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలను ఆహ్వానించే విధంగా గతంలో ఉత్తర తెలంగాణలో అతిపెద్ద వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతం దినదినం సన్నగిల్లుతూ ఉంది. మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని ఆలోచనతో ఇవాళ దాదాపు 50 కోట్లతో న్యూ అశోక్ టాకీస్ నుంచి మొదలుపెట్టుకుంటే ఈడ ఉల్లిగడ్డల మార్కెట్ వరకు, అక్కడ నుంచి అబ్దుల్ కలాం స్టాచ్యూ వరకు, అక్కడ నుంచి పాత మున్సిపల్ కాడ నుంచి ఈకే రెడ్డి, అశోక్ నగర్ మస్జిద్ చౌరస్తా నుంచి కోర్టు వరకు పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఇరుకు లేకుండా, పార్కింగ్కి ఇబ్బందులు కలగకుండా ఒక కొత్త మార్కెట్కు ఒక అందాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద వ్యాపారాలను ఆహ్వానించి ఈ ప్రాంతాన్ని మరొక్కసారి పూర్వం తీసుకురావడానికి ఇలా సంకల్పం చేస్తూ శంకుస్థాపన చేయడం జరిగింది. గత 15 రోజుల క్రితమే ప్రారంభం జరిగింది. ఇంకా ముందు అవసరం ఇంకా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో దీన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. దీనికి అందరూ సహకరించాల్సి కోరుతా ఉన్నాం. కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తూ చిరువాపులను తరవేస్తున్నారని చెప్తారు. నేను మాట ఇస్తా ఉన్నా, ఏ చిరు వ్యాపారస్తుడి యొక్క చిన్న షాప్ కూడా ఎక్కడ కూడా నష్టం జరగదు. వారు ఎక్కడి వారు అక్కడే ఉంటారు. సింగరేణి క్వార్టర్స్ దాదాపు 70 సంవత్సరాలు కట్టినటువంటి పాత క్వార్టర్స్ని సింగరేణి కార్మికులు స్వయంగా మేము నివసిస్తున్న ప్రాంతంలో అత్యద్భుతంగా నగరాన్ని ప్రతిష్ఠించాలని ఒక సంకల్పంతో మరి ఏవైతే పూర్తిగా కూలిపోయే దశలు ఉన్నాయో వారిని తీస్తూ ఆ ప్రాంతంలో మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి సింగరేణి కార్మికుడి యొక్క నగరాన్ని, రామగుండం కార్పొరేషన్ని అందంగా తీర్చిదిద్దుతూ మరి వారికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసుకోవడానికి సహకరిస్తున్న సమయంలో కొందరు తప్పుదారి పట్టిస్తూ చిరు చిరు వ్యాపారస్తులకు తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. ఇలా స్వయంగా శాసనసభ్యుడిగా నేను, మేయర్గా, దాంతోపాటు 30 మంది మా కార్పొరేటర్లు అందరూ కూడా మేమున్నాం. ఏ ఒక్కరు కూడా భయపడకండి. ఈ యొక్క నగరాన్ని, ఈ యొక్క లక్ష్మీనగర్ మార్కెట్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం మీ అందరికీ ఇప్పుడున్న దానికంటే 10 రేట్లు, 100 రేట్లు మంచి స్థాయిలో చూడడమే మా లక్ష్యం. ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదని హామీ ఇస్తూ ముందుకెళ్తా ఉన్నాం. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.